నిన్ను తీసుకొచ్చి ఆగమైపోయింది. రూపాయి కట్నం లేదు, ఏం లేదు, చారణ బారణ లేదు. కానీ
అందరిని ఒప్పించుకొని వచ్చినామా నాని మనము ఏమన్నా కట్నం తీసుకురానికి? ఎవరు లేనందుకే కదా నువ్వు ఇంతగానే ఎగురుతున్నావు నా మీద.
కట్నం తీసుకొస్తేనే ఇంట్లో ఉండు, లేకపోతే బయటికి వెళ్ళిపో మీ వాళ్ళ దగ్గర. హలో గైస్, నమస్తే అందరికీ. Welcome back to our channel Gayathri wife of Anil. లేవు
ఏంది
జరుగు,
నాకైతే మస్తు అలసట వస్తుంది.
నీళ్ళు తీసుకురా పో, నీళ్ళు తాగనికి
ఇప్పుడే వస్తాయి కదా నాని,
పప్పు నీళ్ళు దూపు అవుతుంది పో,
ఎప్పుడు ఏదో ఒక పని చెప్తావే నువ్వైతే.
తొందర తీసుకురా.
నాని, నా చీర ఎలా ఉంది?
బొంగులా ఉంది, బొంగులా ఉంది.
ముఖానికి ఎప్పుడన్నా నన్ను పొగిడిన రోజు ఉందా? మా చాలా అలసట వస్తుంది.
చెంబింది ఇట్లానా? తోము.
ఏమైందివే?
ఏమైంది? పని చేత కాకపోతే చెప్పాలే. ఏంది ఇదంతా మొత్తం తోమి తోమి అట్లే పెట్టేసినావు. మంచి గడగాలే కదా, ఇందులో నీళ్ళు తెస్తున్నావు.
ఇప్పుడు మంచిగుంటే మంచిగుంటే ఒక్కరోజు కూడా
చేత కానప్పుడు పని చేయకూడదు, సరేనా? ఏ పని వంట చక్కగా చేయవు, అంట్లు చక్కగా తోమవు, ఏం కసు కూడా చక్కగా అనుకో. ఎందుకు నేను పెళ్లి చేసుకుని ఆగం మళ్ళీ?
ఏమైంది వే శంభుకు? ఒక్క రోజైనా సంతోషంగా ఉంటావా? నీ శంభుకి ఏమైంది అసలు? ఎప్పుడు చూసినా గొడవనే పడతావు.
చెప్పినప్పుడు మాట వినాలే, ఎదురు మాట్లాడకూడదు. చెప్పినప్పుడు మాట వినాలే. ఏంది చెంపు, ఏం చూడు, నీ ముఖం, నీ ముఖంలాగా ఉంది చూడు, నీ ముఖంలాగా ఉంది చూడు.
ఏమైంది దీనికి? దీనికి
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
ఏం చేసినా కూడా ఒక పేరు పెడతావు నాని నువ్వైతే.
పని చక్కగా చేయని వస్తే కదా, పని చక్కగా చేయవస్తే కదా నీకు.
ఇంత మంచిగా చేసిన వాళ్ళు నీకు ఎవ్వరు దొరకరు అసలు, నిజం చెప్పాలని. ఏం చేస్తున్నావు చేయకపోతే? మరి డ్యూటీ చేస్తున్నా, ఇంట్లో పని చేస్తున్నా, అయినా కూడా ఏదో ఒక పేరు పెడతావు.
భార్య అంటే మరి చేయాలి.
నువ్వేం చేస్తావు మరి? నువ్వేం చేస్తావు మరి?
ఎదురు మాట్లాడక చెప్తున్నా, చంపలు వలిగిపోతాయి. మళ్ళీ ఓవర్ యాక్షన్ మాట్లాడుతున్నావు, చెప్తే వినాలే.
ఏమింటలేను నేను.
ఏమింటాను ఏమింటాను నువ్వు?
ఎప్పుడు చూసినా లొల్లేనా నాని అసలు? గింత నన్ను సంతోషంగా ఉంచుతావు అసలు ఒక్కరోజన్నా?
నేనేమన్నా నీకు ఎదురు మాట్లాడుతుంది?
నీళ్ళు తీసుకొచ్చినా
పని శాత కాదు, పని శాత కాదు, కానీ ఒల్లుడు మాత్రం పక్కన కూర్చొని మొయ్ నీ అమ్మ పనికి మళ్ళీ, మొయ్ నీ అమ్మ పనికి మళ్ళీ వేస్ట్ దానా.
పని చేయంగానే నువ్వు చేయంగానే నువ్వు కొట్టనిక రాకు నాని. పని చేయండి ఇంతవరకు వచ్చిందా కథ?
నిన్ను తీసుకొచ్చి ఆగమైపోయింది. రూపాయి కట్నం లేదు, ఏం లేదు, చారణ బారణ లేదు. కానీ మంది దగ్గర చూడు కట్నాలు తెచ్చుకొని వస్తున్నారు.
నువ్వు ఇప్పుడు
ఏం తీసుకొచ్చినావు? 10 రూపాయలు కూడా తీసుకురాలేవు. కట్నం తీసుకొని రాపో, కట్నం తీసుకొని రాపో. ఇంట్లో పుణ్యానికి తిండి రాదు, పుణ్యానికి తిండి పెట్టరు ఎవరు.
అనుకుంటున్నావు ఇప్పుడు నువ్వు
బయట చూస్తున్నావా కట్నం ఎంతమంది తెస్తున్నారు?
కట్నం తేవాలని లొల్లి పెట్టుకుంటున్నావా ఇప్పుడు నువ్వు నాతోని?
అందరిని ఒప్పించుకున్నారు. సమాజంలో చేసుకుంటలేరా? చేసుకుంటలేరా? మంది చేసుకుంటలేరా? అందరు తెస్తలేరా కట్నం? 10 లక్షలు 20 లక్షలు తెచ్చుకుంటున్నా నీ ముఖానికి ఇచ్చేటోళ్ళ? తీసుకోరా.
ఎందుకు తెస్తారు కట్నం? ఏమన్నా మాట్లాడుకుందామా ఏమి కట్నం గురించి?
కూతురు పైన బాధ్యత లేదా మీ వాళ్ళకి? కూతురు పైన బాధ్యత లేదా మీ వాళ్ళకి? ఇయ్యాలే కట్నం. ప్లాట్లలో మంచి ఇల్లు కట్టాలి, నీకు మంచి ఇల్లు చూసుకోవాలి, చీరలు కొనిపించాలి.
అంటే ఇన్ని దినాలు నువ్వు కట్నం కోసం నన్ను చూసుకున్నావా?
ఇవన్నీ ఏడికెళ్ళి వస్తాయి? కట్నం తీసుకొస్తేనే కదా వస్తాయి. తీసుకొని రా, లేకపోతే రాకి ఇంటికి.
అంటే చేసుకున్నావా?
నువ్వు నుంచి పో, నువ్వు నుంచి పో. సోది మాట్లాడతావు. కట్నం తీసుకునే రా చెప్తున్నా, ఇంట్లోకి అస్సలు రా, కట్నం తీసుకొని రా. అందరు మస్తు కట్నం తెచ్చుకుంటున్నారు. ఏమా ఈడొచ్చి కూర్చున్నావు మళ్ళా?
నువ్వు నన్ను నెగలనిస్తావా లేదా అసలు?
ఏమై
నువ్వు నన్ను నెగలనిస్తావా లేదా అసలు?
ఏమై ఏం చెప్తి నేను?
ఏంది ఈరోజు నాకు అట్లా తనుకున్నావు?
అందరు తెస్తలేరా కట్నం 10-10 లక్షలు?
ఊకే జరాగు, నేను కూడా మాట్లాడేది నువ్వు ఊకే నాకు తనుకున్నావేంది ఇంట్లోకి రాగానే?
ఏం మాట్లాడతారు?
ఉండనిస్తావా పొమ్మంటావా? ఎవరు లేనందుకే కదా నువ్వు ఇంతగానే ఎగురుతున్నావు నా మీద. ఎవరు లేనందుకే కదా నువ్వు ఇంతగానే ఎగురుతున్నావు నా మీద. దినాలు కట్నం గురించి అడగండి, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు నువ్వు కట్నం పిట్నం అని చెప్పేసి?
ఏడికెళ్ళి తిండి పెట్టాలి, ఏడికెళ్ళి తిండి పెట్టాలి కాదు కదా.
కలుగుతున్నావు, వీడికి వస్తే ఈడ కూడా కలుగుతున్నావు.
చీరలు అంటే చీరలు ఎన్ని ఎన్ని ఇప్పియాలి, కట్నం వద్దా?
అంటే నువ్వు నా మీద ఇష్టంతో పెళ్లి చేసుకోలేవు, నా మీద ప్రేమతో పెళ్లి చేసుకోలేవు, కట్నం కోసం పెళ్లి చేసుకున్నావా?
ఎంత ప్రేమైనా సరే కట్నం ఉంటేనే కదా, ప్రేమైనా సరే కట్నం ఉంటేనే కదా.
కూడా ఏం స్పెషల్ లేదు, అందరు మొగళ్ళలాగా నువ్వు కూడా అట్లనే ఉన్నావు. అయితే ఈ రోజు తెలుస్తుంది నీ గురించి.
కథలు మాట్లాడకు, తన్నేను చూడు మళ్ళా. నీకేం చెప్పినా నేను?
బతికిపోయాలే, నేను పని చేస్తలేనా?
బతికిపియాలంటే చేస్తున్నా నేను కూడా, సరిపోతున్నాయా? చూస్తలేవా? సంసారంలో అయిపోతున్నాయి కదా. తర్వాత ఇప్పిస్తా, తర్వాత నేను అడుగుతా మా వాళ్ళని అది ఇది అని.
నేనేం నీకు చెప్పలేదు, నువ్వేం నన్ను ఎప్పుడు అడగలేవు అట్లా. ఈ రోజే నువ్వు పెద్ద కొత్త, నువ్వు కట్ట పెడుతున్నావు ఈరోజు, కొత్తగా మాట్లాడుతున్నావు.
తీసుకొని రా, ఏం అవసరం లేదు. కట్టాలి గీతాలు కాదు, కట్నం తీసుకొస్తేనే ఇంట్లో ఉండు, లేకపోతే బయటికి వెళ్ళిపో. మీ వాళ్ళ దగ్గర కట్నం తీసుకొస్తేనే ఇంట్లో ఉండు, లేకపోతే బయటికి వెళ్ళిపో. మీ వాళ్ళ దగ్గర పోయి అడుక్కోరా పో.
వెళ్ళిపోతారులే, నీతోనేమి ఉండను నేను. ఇంత డేంజర్గా ఎప్పుడు మాట్లాడలే, ఇప్పుడే చాలా డేంజర్గా మాట్లాడుతున్నావు.
డేంజర్గా మాట్లాడితే అన్నీ మాట్లాడతా,
అంటే ఎవరు లేనందుకు ఇట్లా మాట్లాడుతున్నావేమో నువ్వు నాకు.
ఎవరు ఉన్నా లేకున్నా ఇట్లే మాట్లాడతా నేను.
అంటే ఇన్ని దినాలు ప్రేమతో చేసుకోలే, కట్నం కోసం చేసుకున్నావు.
అప్పు అయిపోయింది చూడలేవా? అప్పు కట్టాలి మరి, ఏడికెళ్ళి తెచ్చిస్తావు?
కష్టం చేసుకుని కట్టుకుందాం ఇద్దరం,
కష్టం చేసుకుని వాళ్ళు మిత్తిల మీద మిత్తి అడుగుతున్నారు, ఏడికెళ్ళి తెస్తావు? పైసలు అర్జెంట్ అయితే లేవు, పోయి కట్నం తీసుకొచ్చి సగం ఆడ కట్టేస్తాం.
పని చేసుకుని కట్టుకోవాలి. కట్నం గురించి మంది మొగుళ్ళ నాకు అట్లా చేయకూడదు.
పుస్తే తడక నన్ను అమ్ము ఏనన్నా
తీసుకొని అమ్ముకో మరి, ఎవరు వద్దన్నారు ఇప్పుడు నిన్ను?
అమ్ముకుంటా, నేను ఇప్పించిన కాబట్టి నేను నన్ను అమ్ముకుంటా,
అమ్ముకో
నేను ఇప్పించిన కాబట్టి నేను నన్ను అమ్ముకుంటా.
అమ్ముకో. ఇట్లా మాట్లాడతావని నేను ఎప్పుడు అనుకోలేదు నాని. నువ్వు, నేను ఎంత గొప్ప చెప్తా తెలుసా నీ గురించి, మా ఆయన అట్లా ఇట్లా అని చెప్పేసి, నువ్వేమో ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు.
ఇప్పుడు మంది గొప్పగా చెప్పినంత మాత్రం పైసలు వస్తున్నాయి ఇడికి. మొన్నటి నుంచి అడుగుతున్నా నీకు, నిన్న
మరి సోనీ ఉన్నప్పుడు ఈడికి ఎందుకు నువ్వు
నిన్న మొన్నటి నుంచి అడుగుతున్నా నీకు, కట్నం తీసుకురా కట్నం తీసుకురా, పైసలు కట్టాలి వేరే వాళ్ళ దగ్గర అని. అర్థం చేసుకుంటలేవు నువ్వు.
మా వాళ్ళతో కూడా ఉంటాయావే నువ్వు కట్నం అంటే?
అడగాలే కదా ఇప్పుడు. రేపటి నాడు పిల్లలు పుడితే, రేపటి నాడు పిల్లలు పుడితే మనం ఏం సంసారం చేస్తాం?
నేను ఎట్లా అడగాలవే పోయి?
ఈ హైదరాబాద్లో జనాలు లేని వాళ్ళకి కూడా ఇస్తున్నారు కదా.
అంటే వాళ్ళు ఇచ్చిన దాంతోనే నువ్వు బతుకుదామని కూర్చున్నావేమో. మంది తెలివి లేక కట్నాలు తీసుకుంటారు, ఏం కట్నాలు తీసుకోవద్దు అసలు.
ఎవరు ఎవరు
వచ్చి ఇంకా చేస్తుందంటేనే గొప్ప, కోడలు ఒక ఇంటికి వచ్చి చేస్తుందంటేనే గొప్ప తెలుసా.
అయితే
కట్నాలు తీసుకొని పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటారు అసలు?
ఎందుకు చేసుకుంటారు?
ఎందుకు తీసుకోవాలి కట్నం అసలు? కాకుండా ఒక్క రూపాయి కూడా తిన్నాను తెలుసా నేను. మాట్లాడకు నువ్వు నన్ను, మాట్లాడకు నువ్వు నన్ను, చాలా బాధ అనిపిస్తుంది.
ఫోన్ చేసి అడుగు, ఇచ్చే కట్నం నాకు ఏంటని చెప్పు. పూల ఆట అడుగు.
చిన్నప్పటి నుంచి పెంచి అంత పెద్దగా చేసి నీకు ఇస్తే మళ్ళీ కట్నం.
ఏ సిగ్గు ఉండాలి, మళ్ళీ ఏడ వచ్చి బతుకుతున్నావు. సిగ్గు ఉండాలి, మళ్ళీ ఏడ వచ్చి బతుకుతున్నావు. తిండి పుణ్యానికి వస్తుందా?
నేను అక్కడ పోని ఇక్కడ పోని ఎక్కడైనా పోయి బతుకుతలేనా అని ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
నీ పుణ్యానికి తిండి, లేకపోతే మీ పుట్టింటికి మూట కట్టుకుని వెళ్ళిపో. ఎట్లా వచ్చినావు అట్లా వెళ్ళిపో.
వెళ్ళిపోతాలే, వెళ్ళిపోతా. ఇప్పుడు అందరినీ కాదని వచ్చినా కదా, అందుకే మంచి మాటలు చెప్తున్నావు నువ్వు, నాకు అర్థం
వెళ్ళిపో. నువ్వు వెళ్ళు, వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు.
అలా.
ఇంట్లోకి రా, కట్నం తీసుకొని రా పో గమ్మున.
ఛీ, మరి ఎట్లా చేస్తున్నావు తెలుసా అసలు నువ్వు? నేను వెళ్ళిపోనికే నిన్ను పెళ్లి చేసుకోలేదు, ఎందుకు వెళ్ళిపోతా నేను?
ఎదురు మాట్లాడకమ్ము, ఎదురు మాట్లాడితే చాలా కోపం వస్తుంది.
నువ్వే వచ్చి నా దగ్గర మాట్లాడుతున్నావు, మళ్ళీ ఎదురు మాట్లాడకంటున్నావు.
ఎదురు మాట్లాడితే ఏం చెప్పినా నీకు నేను అంటే ఎదురు ఎవరు అంటే ఎవరు పెళ్ళిళ్ళు అందరు చేసుకొని మంచి బతుకుతున్నారు.
గమ్మునే వాళ్ళు చేసింది నువ్వు తింటావేమో గమ్మున, వాళ్ళు చేసింది నువ్వు తింటావేమో గమ్మున, కొట్టనిక రాకు నాని
వెళ్ళిపో ఇంట్లోకి నుంచి, వెళ్ళిపో, నా దిమాగ్ ఖరాబ్ చేయకు, వెళ్ళిపో.
నువ్వే వలుగుతున్నావు కావాల్సుకొని, కావాలని లొల్లు పెట్టుకుంటావు.
నాకు
ఇప్పుడు నాకేం అర్థం అవ్వట్లేదు.
కట్నం ఇయ్యారా నీకు కదా?
ఎందుకు ఇస్తానని ఇవ్వరు, మందికి ఇస్తలేరా అంటే అది నాది వేరు మందిది వేరు,
వెళ్ళి బ్యాగ్ పట్టుకొని ఇంటికి వెళ్ళు పో, కట్నం తీసుకుని రాబో పో, కట్నం తీసుకుని రాబో. లేరా సమాజంలో అట్లా చేస్తలేరా?
సమాజం వేరు, నేను మా వాళ్ళు వేరు. నువ్వు ఇన్ని రోజులు నువ్వు ఎంత మంచోడు ఏంది అని అనుకున్నా, ఈ రోజుతో నీది మొత్తం ఇట్లా బయట పడిపోయింది అసలు.
ఏం భయ Prank వీడియో చేస్తున్నా అంటే, నేను Prank వీడియో చేస్తున్నా అంటే
నాకు నాకు అసలు కామన్ సెన్స్ ఉందా మెంటల్? ఇక్కడ.
సమాజంలో కట్నం కోసం ఎంతమంది గొడవలు అవుతున్నాయి, ఎన్ని ఫ్యామిలీస్కి గొడవలు అవుతున్నాయి.
అంటే నువ్వు నా మీద చేస్తావా సమాజం గురించి?
అందుకే నీ పైన మనం కట్నం తీసుకురాలేం, మనం ఇట్లా పెళ్లి చేసుకున్నాం కదా, సరే నీ రియాక్షన్ ఎట్లుంటుంది దీనిపైన నేను అడిగితే మీ మీద Prank చేద్దామని చేసిన. ప్రజలందరికీ తెలియాలి కదా ఇలాంటివి జరుగుతున్నాయని. అందుకే నీ మీదనే ఎక్స్పెరిమెంట్ చేద్దాం, Prank చేద్దాం, ఎట్లా ఫీల్ అవుతుందో చూద్దాం, ఏం రియాక్షన్ వస్తుందో చూద్దాం అన్నట్టు. అక్కడ కెమెరా పెట్టిన చూడు ఆ కార్నర్లో.
ఏడబెట్టినా నువ్వు నన్ను ఎప్పుడు ఇట్లా మాట్లాడకుండా నేనే పర్సన్ అవుతున్నా, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అని చెప్పేసి.
ఈ కట్నాల కోసం చాలామంది వేధిస్తున్నారు, కానీ అలా చేయొద్దు, చాలా తప్పది. అమ్ముల పైన ఆ రియాక్షన్ చూద్దామన్నట్టు ఈ వీడియో మీకోసం చేశాను. వీడియో ఎలా ఉందో కామెంట్ తప్పకుండా చేయండి.
ఫ్రెండ్స్ నన్ను ఎప్పుడు ఇట్లా మాట్లాడలేదు, కట్నం అని మాట్లాడంగానే ఉత్తుత్తుగానే లొల్లి పెట్టుకొని మాట్లాడడం నేను చాలా అంటే చాలా అట్టయినా అసలు.
అదే కట్నాల గురించి వేధించి అలా చేయకండి. న్యూస్ పేపర్లలో అయితే చాలా చూస్తున్నాము, అది చాలా తప్పండి.
కట్నాలకి వేధింపులు,
ఒక ఇంటి నుంచి ఒక ఆడపిల్లని అత్తారింటికి ఇస్తుర్రంటే అదే పెద్ద గొప్ప వరం. నేనైతే అదే ఫీల్ అయిపోతా అసలు.
వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక, వాళ్ళకి ఏం చెప్పలేక, తల్లిదండ్రులను ఏం చెప్పలేక, అత్తమామలను ఏం చెప్పలేక ఉరేసుకొని కూడా చచ్చిపోతున్నారు. మొన్న ఇలానే ఒక సంఘటన జరిగింది కాబట్టి ఈ వీడియో అయితే తీయడం జరిగింది. మీరు కూడా దయచేసి ఫ్యామిలీస్ వాళ్ళు చూసేటోళ్ళు, ఫ్యామిలీస్ చూసేటోళ్ళు అందరూ ఇలా చేయకండి. మనంతకు మనం కష్టపడి సంపాదించి బతుకుదాం ఫ్రెండ్స్, సంపాదించి బతుకుదాం. అండ్ మామూలుగా అయితే ఏ నాడు కూడా అసలు ఆలోచన రానియను. ఓకే మామూలు.
తిట్టడం అయితే ఇప్పుడు మంచిగా మీకోసం Prank చేయని, ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్. కానీ ప్లీజ్ అలాంటివి చేయకండి, కట్నాల గురించి వేధించకండి. ఒక ఆడపిల్ల ఇంటికి వస్తుందంటే అదే గొప్ప వరం అనుకోండి, ఓకేనా?
సో గైస్, వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయత్రి వైఫ్ ఆఫ్ అనిల్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్, ఓకేనా? చెప్పు. సో గైస్, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye bye.